నమస్తే అండి. జూన్ ఇరవై మూడో తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు సింహరాశి వారికి వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
సింహరాశిలోనికి వచ్చే నక్షత్రాలు మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ రాశి వారికి భూములు, ఇళ్ళు కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం కొన్ని సమస్యలు ఎదుర్కొనే సమయంగా ఉంది. నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశం ఉంది. స్నేహితులతో, బంధువులతో వివాదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. అనుకున్న పనులు సమయానికి పూర్తి కావు. ఆర్థికంగా జాగ్రత్త వహించాలి. అనుకున్న సమయానికి డబ్బులు చేతికి రావు. ఏమైనా వ్యవహారాలు చేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగస్తులకు ఒత్తిళ్లు ఉంటాయి. సమయానుకూలంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు జాగ్రత్త వహించండి. నామమాత్రపు లాభాలు ఉంటాయి. నూతన వ్యాపారస్తులు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యంతో ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించండి. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు జూలై ఆరు తర్వాత ప్రయత్నించండి. శత్రు సంఖ్య పెరిగే సమయంగా ఉంది. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేవారు జాగ్రత్త వహించండి. వాహనాల మీద వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ రాశివారు లక్ష్మీదేవిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.